హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జత పనులు టచ్ పనులు జత పనులను పురస్కరించుకొని మూడవ రోజు అండి నాలుగు పనుల విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారు. నాలుగు పనుల విభాగానికి వచ్చినటువంటి జత రైతు మాటల్లోనే తెలుసుకుందామండి. వీరు ఎక్కడి నుండి వచ్చారు, వీరి ఈ జత ఎక్కడైనా పందాలు ఆడినాయో తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
రాచర్ల మండలం, అక్కపల్లె,
జిల్లా,
ప్రకాశం జిల్లా.
రైతు పేరు భూపాల్.
భూపాల్.
వీటికి ఏమన్నా పేర్లు పెట్టారా?
పేర్లు
అంటే ఇంతకుముందు ఎక్కడన్నా ఆడి ఆడింది అట్నా?
అన్ని అది రెండు పనుల నుంచి.
అది రెండు పనులు ఉంది. ఇది నాలుగు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది ఎంత నెల అయింది.
నెల అయింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గిత్త నాలుగు వచ్చి నెల అవుతుంది. ఆ గిత్త జత పనులతోనే ఉందండి. అంతే ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.